Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే, ఈరోజు recipe వెరీ స్పెషల్ అండి. ఎందుకంటే ఇది హెల్దీ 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 recipe అనమాట. ఏంటి అంత స్పెషల్ recipe సస్పెన్షన్ అనుకుంటున్నారా? అదేనండి, హెల్దీ డ్రై ఫ్రూట్స్ కారం పొడి. సో ఇది ఒకసారి చేసుకుంటే almost two to three months వరకు కూడా నిల్వ ఉంటుందండి. సో ఇప్పుడున్న జనరేషన్కి డ్రై ఫ్రూట్స్ ఏదో విధంగా మనం తినడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా చేశారంటే డ్రై ఫ్రూట్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తినాల్సిందే. సో వేడి వేడి అన్నంలో కానీ అండ్ చపాతీలో కానీ అండ్ ఇడ్లీ దోశలో ఇంకా బాగుంటుంది. సో ఉప్మాలో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మామూలు రైస్లో కూడా ఫస్ట్ ఒక ముద్ద వేసుకొని తినడానికైనా చాలా బాగుంటుంది. Plus hundred percent healthy item అనమాట. ఎప్పుడు ఒకే రకమైన కారం పొడులు కాకుండా ఇలా మనం కొంచెం tasty గా, yummie గా అండ్ హెల్దీగా అప్పుడప్పుడు ఇలా మీ పిల్లలకు చేసి పెట్టారంటే వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో health విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంతో కొంత health ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో నా ఒపీనియన్ ఏంటంటే అట్లీస్ట్ ఆస్తులు పనిచేయాల్సిన అవసరం లేదండి, వాళ్ళకి చక్కని ఆరోగ్యం ఇస్తే చాలు ఈ జనరేషన్ లో అని నా మెయిన్ ఒపీనియన్ అనమాట. సో మీరేమంటారు? నిజమే కదా? సో మీరు రోజు ఒక రెండు ముద్దలు తిన్నారనుకోండి ఈ ప్రోటీన్ పౌడర్ తో, సో చాలా health సెట్ అవుతుంది అనమాట. సో హెయిర్ లాస్ ఉన్నా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా బ్లడ్ లో, సో బ్లడ్ లో థిక్నెస్ ఎక్కువ ఉన్నా, సో చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఆ రోజు చాలా చాలా తింటేనే కాదు, ఒక రెండు ముద్దలు తిన్నా చాలా అనమాట. సో వేడి వేడి అన్నంలో అలా పొడి చల్లుకొని సో దానిపైన నెయ్యి వేసుకొని తింటే ఉంటుందని అబ్బా అద్భుతం అనుకోండి. సో ఇది తినడం వల్ల only one or two benefits అని చెప్పలేమండి. సో ఎన్నో రకాల health ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ అయిపోతాయి అన్నమాట. సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే ఒక మిరాకిల్ లాంటి పొడి అని చెప్పాలన్నమాట. సో నేను చెప్పే ఈ పద్ధతిలో చేశారంటే సో టేస్ట్ కూడా మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. సో health కి health, టేస్ట్కి టేస్ట్ అన్నట్టు ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా మరి? సో ఇప్పుడైతే ఒక మందంపాటి బాండలను అయితే తీసుకోవాలండి. సో మందంపాటి బాండలను తీసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే మనం మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ గురించి మాట్లాడతామండి. సో ఇక్కడైతే నేను two fifty grams of every seeds and dry fruits తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ first sunflower seeds two fifty grams and బాదం two fifty grams and chia seeds two fifty grams and pumpkin seeds two fifty grams and అవిసె గింజలు are flax seeds అని అంటారు కదండి. సో అవి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండ్ వేరుశనగ సీడ్స్ అండ్ ఆల్సో పెసరపప్పు తీసుకోవాలండి. So watermelon seeds and also బద్ద శనగలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. సో ఉద్దిపప్పు టూ ఫిఫ్టీ గ్రామ్స్. అలాగే బార్లీ కూడా తీసుకున్నానండి. సో బార్లీ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఏం అవసరం లేదండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ బార్లీ తీసుకుంటే సరిపోతుంది. సో బార్లీ తీసుకోవడం వల్ల మనకి మన బాడీ అనేది చలవ కూడా చేస్తుంది కదండి, అందుకని నేను ఇవి కూడా కొన్ని యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ నేనైతే కొంచెం ఎక్కువే చేస్తున్నానండి. సో కొన్ని రోజులు నిలువ ఉంటుంది కదా, సో రోజు ఒక రెండు ముద్దలు తినచ్చలే అని, సో హెల్దీ కూడా కాబట్టి సో నేను ఎక్కువే చేస్తున్నాను. సో మీరు చూసుకొని మీ క్వాంటిటీ ఎలా కావాలో అలా చేసుకోండి. ఎగ్జాక్ట్ కొలతలు అయితే ఇవే అన్నమాట. మీకు కావాల్సిన క్వాంటిటీలో అన్నీ తీసుకొని సో ఒక చోట పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం సో ఒక మందం పాటి బాండలు తీసుకోవాలండి. అన్నీ కలిపి ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, అన్నీ కలిపి ఒకేసారి ఎప్పటికీ ఫ్రై చేయకూడదండి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కో టెంపరేచర్లో మనం వెయిట్ చేయాలన్నమాట. ఇలా ఫ్రై చేయాలి, వెయిట్ చేయాలి. ఒక్కొక్క లైక్ సీడ్స్ ఒక్కో టెంపరేచర్లో మాత్రమే ఫ్రై చేయాలి. సో అన్నీ కలిపి వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ప్రతి సీడ్ ఒక్కొక్కసారి సపరేట్గా మనం ఫ్రై చేసుకోవాలి. మందంపాటి బాండల్ని మనం గ్యాస్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మన మంటని టర్న్ చేసుకోవాలండి. సో ఒక టిప్ అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, మీరు ఫ్రై చేసేటప్పుడు ఈ సీడ్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ హై ఫ్లేమ్లో టర్న్ చేసుకోవద్దండి గ్యాస్ని. Only medium flame are లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ మాత్రమే మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో ఇలాగా నేనైతే ఉద్దిపప్పు తీసుకున్నానండి. సో ఉద్దిపప్పు ఇలా గోల్డెన్ కలర్లో చక్కగా మారిపోయాయి కదా, సో అయిపోయాయి. సెకండ్ ఐటమ్ అయితే సో మన గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సో ఇవి కూడా దోరగా కొంచెం గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ప్రతి ఐటము ఫ్రై అవ్వడానికి ఎగ్జాక్ట్గా టైం అయితే చెప్పలేము, ఎందుకంటే ఒక్కో లైక్ ఐటమ్ ఒక ఐటమ్ కొంచెం ఎక్కువ టైం పడతాయి, ఒక ఐటమ్ కొంచెం తక్కువ టైం పడతాయి, అలా ఉంటాయి అన్నమాట డ్రై ఫ్రూట్స్.
యావరేజ్గా అయితే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మధ్యలో అటు ఇటుగా పడతాయండి. ఒక్కో డ్రై ఫ్రూట్స్ ఒక్కోలాగా మనం ఫ్రై చేస్తాం కాబట్టి.
సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. సో ఈ విధంగా ఫ్రై అయిన ఈ ఐటమ్ని సో ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకుందాం. సో నెక్స్ట్ అయితే పెసరపప్పు తీసుకుంటున్నానండి. సో ఇప్పుడు అదే బాండిల్లో పెసరపప్పు మనం వీటిని కూడా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేయాలండి. సో ఈ పెసరపప్పు ఫ్రై అయిందా లేదా అని మనం ఎలా తెలుస్తుందంటే అండి, సో ఇలా చూస్తున్నారా, కొంచెం గోల్డెన్ కలర్లో మారింది, ప్లస్ నోట్లో వేసుకుంటే చిటపటలాడుతుంది అనమాట. ఆ టైంలో మనం ఆపేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే బాండిల్లో సో నేనైతే పంకిన్ సీడ్స్ వేస్తున్నానండి. సో ఈ పంకిన్ సీడ్స్ కూడా సో నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. సో ఈ సీడ్ అనేది మనకి లోపల వరకు ఫ్రై అవ్వాలండి. ఈ సీడ్స్ అయితే ఎక్కువసేపు ఏం పట్టవండి ఫ్రై అవ్వడానికి, సో తొందరగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో మనం మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారా, చక్కగా మనకైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. సో ఇలాగా లైట్గా కలర్ అయితే చేంజ్ అవ్వాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లైట్గా చూసారా కలర్ చేంజ్ అయింది. సో అప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిల్లోనే సో వేరుశనగ గుళ్ళు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు అయితే సో మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో నిదానంగా లోపల గుళ్ళు కూడా వేగాలన్నమాట. సో అలా ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. సో ప్రతి ఐటెంలోనూ నేను ఫ్రై చేసేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేస్తున్నానండి. సో అది వేయడం వల్ల మనకి ఆ మధురం టేస్ట్ ఇంకా యాడ్ ఆన్ అవుతుందండి. సో మీకు ఇష్టమైతే మీరు కూడా వేసుకోండి. సో ఇప్పుడైతే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నానండి. సో ఈ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తక్కువ టైమే పడతాయి అన్నమాట ఫ్రై అవ్వడానికి, ఎందుకంటే మన బాండిల్
మన ప్యాన్ ఆల్రెడీ చాలా హీట్ మీద ఉంటుంది కదండి, ఎందుకంటే వన్ బై వన్ చేస్తున్నాం కదా కంటిన్యూస్గా. సో అందుకని ఇవి తక్కువ టైంలో వేగేవి ఏమవుతాయంటే తొందరగా వే ఫ్రై అయిపోతాయి. అది చూసుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. చూసారా, చక్కగా ఫ్రై అయితే అయిపోయాయి అనమాట. సో తొందరగానే ఫ్రై అయిపోయాయి. సో తర్వాత వేరే ఐటమ్ తీసుకుందామండి. సో ఇప్పుడైతే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నాను. సో ఈ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా తొందరగానే ఫ్రై అయిపోతాయండి. So maybe two to three minutes లోపలే ఫ్రై అయిపోతాయి అనమాట. సో చూసుకొని నిదానంగా దగ్గరుండి మనమే ఫ్రై చేసుకోవాలండి. సో నిదానంగా లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బద్దశనగలు. సో బద్దశనగలు కొంతమంది ఫ్రై చేయకుండా అలానే వేస్తారండి. సో మీరు మీ చాయిస్ అది అనమాట. సో కొంచెం ఫ్రై చేస్తే ఆ పచ్చి వాసన రాదని నేనైతే లైట్గా ఫ్రై చేస్తున్నానండి. బద్దశనగలు కూడా మీరు ఫ్రై చేసుకుంటేనే better. One tablespoon of నెయ్యి కూడా వేసి ఫ్రై చేసుకోండి ప్రతి ఐటెంలో. ఇవి కూడా చక్కగా తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో తర్వాత మనం సబ్జా తీసుకోవాలండి. సో సబ్జా ఎందుకు తీసుకుంటున్నామంటే మనకి చలవ కదా, సో అందుకని సబ్జా కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. సో సబ్జా చాలాసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా
సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి.
ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకుంటున్నానండి. సో అదే బాండిల్లో ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నాను. సో ఈ ఫ్లాక్స్ సీడ్ ఏంటంటే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని ఫ్లాక్స్ సీడ్స్ వేయించేటప్పుడు మనకి చిటపట అని పైకి వస్తుంటాయి అన్నమాట, చిటపట్లు ఆడుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం ఆపేసుకోవాలన్నమాట గ్యాస్. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయాయండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత చిటపట్లు ఆడుతూ ఉన్నాయి కదా, సో ఈ టైంలో మనం దీన్ని పక్కకు తీసి పెట్టుకుందాం. సో ఇప్పుడు అదే ప్యాన్లో చియా సీడ్స్ అయితే వేస్తున్నానండి. సో ఈ చియా సీడ్స్, ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేటివి మనకి బాగా డైజెస్ట్ అవ్వడానికి, సో వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, ప్లస్ మనకి ప్రోటీన్ రిచ్ అనమాట. సో వీటిని బాగా తీసుకుంటారు. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట ఈ సీడ్స్. సో ఈ చియా సీడ్స్ కూడా తొందరగా ఫ్రై అయిపోతాయండి. సో దగ్గరుండి one tablespoon of ghee వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇవి కూడా చిటపట్లాడేటప్పుడు దింపేసుకోవాలన్నమాట. దింపేసుకొని ఒక పక్కన సపరేట్గా తీసుకుందాం. ఇక్కడ నువ్వులు అయితే మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవట్లేదండి, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకుంటున్నా నేను. సో ఇక్కడ ఒక పాయింట్ అండి, ఎవరైనా లైక్ ప్రెగ్నెంట్స్ అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం ఈ నువ్వులు యాడ్ చేసుకోవద్దండి. నువ్వులు యాడ్ చేసుకోకుండా ఈ నువ్వులు మాత్రమే స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే నువ్వులు వేడి చేస్తాయి కదా, అందుకని వేడి అవుతాయని ప్రెగ్నెన్సీ వాళ్ళంతా నువ్వులు తినరు కదా, సో అందుకని నువ్వులు స్కిప్ చేసి మిగతా వేసుకోవచ్చు అనమాట. సరే, చక్కగా ఫ్రై అయితే అయిపోయాయండి. సో ఈ నువ్వులు కూడా మనకి చిటపట్లాడుతాయి అనమాట. సో చిటపట్లాడే టైంలో గ్యాస్ ఆపేసుకోవాలి. చూసారా, చక్కగా అయితే నువ్వులు అయితే ఫ్రై అయిపోయాయండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆపేసుకోవాలి. తర్వాత మనం వెల్లుల్లి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి గడ్డలు తీసుకున్నాను. మీకు వెల్లుల్లి ఇష్టమైతే ఒక సిక్స్ సరిపోతాయండి. సో వెల్లుల్లి కొంతమంది ఎక్కువ తినరు కదా, వాళ్ళైతే ఒక ఫోర్ వెల్లుల్లి గడ్డలు తీసుకుంటే సరిపోతుంది అనమాట. వీటిని మనం పొట్టు పూర్తిగా వలవని అవసరం లేదండి, జస్ట్ ఈ వెల్లుల్లి పొట్టు తీసేసి వేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత మనం ఎండుమిర్చి తీసుకోవాలి. ఎండుమిర్చి అయితే నేను ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఎండుమిర్చి ఉంటాయండి. నేను బల్క్ గా చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకున్నాను అనమాట. గ్రామ్స్ లో అయితే థర్టీ టు ఒక థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉండొచ్చు అనుకుంటా. సో కౌంట్లో అయితే ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఉంటాయన్నమాట. సో మీరు తక్కువ కారం తినే వాళ్ళైతే చూసుకొని వేసుకోండి. సో ఈ ఎండుమిర్చి తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. ఇక్కడ ఆయిల్ కూడా వేసి మనం ఎండుమిర్చి ఫ్రై చేసామంటే కొంచెం కారు ఎక్కువ ఉంటుంది కదండి, మనం ఫ్రై చేసేటప్పుడు అది తగ్గుతుంది అనమాట ఘాటు. ఈ ఎండుమిర్చి అయితే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి, ఎందుకంటే ఆల్రెడీ మన ప్యాన్ చాలా హీట్ అయింది కదా. సో అందుకని చూసుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై అయిపోయాయండి. సో వీటిని పక్కకు తీసుకుని మనం ఫ్రై చేసుకున్నవన్నీ ఇక్కడ ఉన్నాయండి. సో మీరు ఒకేసారి అన్నీ చూసేయచ్చు అనమాట. చక్కగా ఫ్రై అయిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఒక టిప్ గుర్తుపెట్టుకోండి. సో అన్నీ ఒకేసారి వేయకుండా ఒక్కొక్క ఐటమ్ ఒక్కోసారి గ్రైండ్ చేయండి, అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు బాదం పప్పు తొందరగా పౌడర్ అయిపోతుంది. సో కానీ ఇక్కడ ఉద్దిపప్పు లేట్ అవుతుంది అనమాట. రెండు కలిపి వేయడం వల్ల రెండు ఈవెన్గా మిక్స్ అవ్వవు, పౌడర్ అవ్వవు అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ చూసేసారు కదండి. సో ఇప్పుడు ఒక్కో ఐటమ్ లేదా రెండు రెండు ఐటమ్స్ సో అలాగా మీరు గ్రైండ్ చేసుకోవాలన్నమాట మిక్సీ జార్లో. ఓకేనా? సో నేను ఇక్కడైతే మిక్సీ జార్లో పోసుకుంటున్నానండి. మిక్సీ కొంచెం పెద్ద మిక్సీ జారే తీసుకోండి. సో కొంచెం స్ట్రాంగ్గా కొట్టేలాగా తీసుకోండి. సో ఫస్ట్ అయితే నేను మిరపకాయలు, తర్వాత తెల్లగడ్డ ప్లస్ దానికి కావాల్సినంత సాల్ట్ వేసుకొని అయితే ఫస్ట్ నేను గ్రైండ్ చేసుకుంటాను అనమాట. సో ఇక్కడ ఎండుమిర్చికి ఈ తొడిమెలు తీసేసుకోండి. సో కొంతమంది అలానే పెట్టుకుంటారండి, కొంతమంది అయితే తీసేస్తారు, నేనైతే తీసేస్తాను అనమాట. సో మీకు కావాలంటే అలానే వేసుకోవచ్చు అనమాట. సో ఎండుమిర్చి వేస్తున్నానండి. సో ఎండుమిర్చి తర్వాత ఇది వెల్లుల్లి వేసుకోవాలి. సో వెల్లుల్లి మీకు చూసుకొని మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, ఎందుకంటే పొడిలేకి బాగుంటుంది అనమాట. సో తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఒక three to four table spoons అయితే బాగుంటుందండి. సో ఈ జీలకర్ర తర్వాత మనం ఉప్పు వేసుకోవాలి తగినంత. నేనైతే ప్రస్తుతానికైతే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. సో లాస్ట్లో అయినా మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఒక్కొక్క సీడ్స్ అండ్ ఒక్కొక్క నట్స్ ఒక్కొక్కసారి గ్రైండ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఈజీగా గ్రైండ్ అయిపోతుంది అనమాట మిక్సింగ్ కన్నా. సో అన్నీ లాస్ట్లో కలుపుతాం.
ఆల్మోస్ట్ అన్ని సీడ్స్ నట్స్ మనం గ్రైండ్ చేసుకున్నామండి సపరేట్గా. సో ఎండుమిర్చి, ఉప్పు, వెల్లుల్లి అండ్ జీలకర్ర వేసుకున్నాం కదండి. ఇది సపరేట్ జార్లో వేసాను, అందుకని లాస్ట్లో వేస్తాము కలిపేటప్పుడు అని ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇక్కడైతే కలపడానికి ఒకే దాంట్లో కొంచెం ఫ్రీగా ఉండేదైతే బాగుంటుందని ఇది తీసుకున్నానండి. సో కలపడానికి మనకి ఈజీగా ఉంటాయి కదా, బాగా ఈవెన్గా మిక్స్ కూడా అవుతాయి అన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేస్తూ మనం కలుపుకోవాలండి. సో అన్నీ ఇలా ఈవెన్గా వన్ ఆర్ టూ మినిట్స్ ఒకటొకటి వేస్తూ ఈవెన్గా కలిసేలాగా మనం కలుపుకోవాలన్నమాట.
సో ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఈవెన్గా అంతా మిక్స్ చేసుకోవాలి. సో మన హెల్దీ అండ్ tasty కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. సో మన health మన చేతుల్లోనే, అంతే కదండి. అందుకని మన పిల్లలకి మనం హెల్దీగా కొంచెమైనా పెడదామండి food. సో రోజు తినేటప్పుడు ఒక రెండు ముద్దలు కల్పిస్తే చాలండి. సో వాళ్ళు ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా హెల్దీగా ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. And గంట సింబల్ నొక్కకపోతే ఖచ్చితంగా నొక్కండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.